భారత ఇతిహాస కథల్లో గొప్ప జీవిత పాఠాలున్నాయి. అందుకే సౌదీ అరేబియా సహా పాశ్చాత్య దేశాలు మన పురాణాలను పిల్లలకు బడిలో పాఠాలుగా చెబుతున్నారు. ఇప్పుడు దేశమంతా శ్రీరామ నామస్మరణతో మారుమోగుతోంది. ఎన్నో ఏళ్లుగా హిందువులు కన్న కల తీరింది. రామ జన్మభూమిలో ramalayam నిర్మితమైంది. అయితే దేవుడుగానే రాముడు గొప్పవాడు కాదు, అంతకు మించి రాముడి కథ చదువుకుంటే ప్రతి కుటుంబం కూడా స్వర్గసీమలా మారుతుంది. గౌరవ మర్యాదల నుంచి హింస లేకుండా హాయిగా బతకొచ్చని చెబుతోంది రామాయణం. అందులోని జీవిత పాఠాలను ఒకసారి క్లుప్తంగా తెలుసుకుందాం. ఎందుకంటే మనకు హిందూ అంటే మతం కాదు, అదో జీవన విధానం. అలాంటి గొప్ప జీవన మార్గాన్ని చెబుతుంది రామాయణం. మొదట రామాయణం చదవగానే మనకు అర్థమయ్యేది కుటుంబ వ్యవస్థ. ఇదే కదా భారతీయ జీవిత విధానం. మనల్ని చూసే అమెరికన్లు కూడా కుటుంబ వ్యవస్థకు గుర్తింపునిస్తున్నాయి. దశరథుడి కుటుంబం చాలా పెద్దది. అతనికి ముగ్గురు భార్యలున్నారు. దశరథ మహారాజుకు నలుగురు కొడుకులు. తల్లిదండ్రుల నుంచి పిల్లలందరూ మర్యాదలు నేర్చుకున్నారు. సత్యం, ధర్మమును ఆచరించారు. తల్లిదండ్రుల మాటలను జవదాటలేదు. ఇక అన్న రాముడు చెప్పినా చిన్నవారు కూడా అందరూ వినేవారు. రాముడికి తల్లిదండ్రులంటే దైవం. తన సోదరులందరినీ రాముడు సమానంగా ప్రేమించాడు. తండ్రి చెప్పగానే మాట్లాడకుండా అరణ్యవాసానికి వెళ్ళాడు రాముడు. ఎందుకంటే తండ్రి చెప్పిన మాట వినాలంతే. అన్న రాముడి కోసం లక్ష్మణుడు అడవికి వెళ్ళాడు. తల్లి లాంటి సీత, తండ్రి లాంటి రాముడికి సేవ చేసుకునే భాగ్యం చాలనుకున్నాడు లక్ష్మణుడు. కైకేయి చేసిన తప్పును గుర్తించిన కొడుకు భరతుడు కోప్పడతాడు. అయినా అమ్మను నిందించొద్దని భరతుడికి చెబుతాడు రాముడు. ఇదే కదా ప్రశాంతమైన కుటుంబం. ఒకరు తప్పు చేసినా అందరూ ఒకే మాట మీద నిలబడ్డారు. ఆడిన మాట తప్పొద్దు, తండ్రి ఆజ్ఞను పాటించాలి, అందరూ సమానమే అంటూ సత్యం, ధర్మం పాటిస్తూ నిస్వార్థంగా ముందుకు సాగింది దశరథుడి కుటుంబం. వారందరిలోకెల్లా రాముడి ధర్మగుణం సూర్యవంశానికే గొప్ప ఖ్యాతిని తెచ్చింది. తప్పుడు మార్గం తప్పని భరతుడు ఏకంగా తల్లికే చెప్పాడు. అయోధ్యకాండలో దశరథుని మూడవ భార్య కైకేయి అసత్యం చెప్పిన తీరు మనకు తెలిసిందే. కానీ రాముడి కోసం సత్యం పాటించేందుకు భరతుడు తల్లినే వ్యతిరేకించాడు. రాముడి పట్టాభిషేకం జరిపేందుకు అయోధ్య మొత్తం అలంకరించారు. గొప్ప యోధుడు, ఆడిన మాట తప్పని రాముడు ప్రశాంతవదనుడు, ఏకపత్ని వ్రతుడైన రాముడు రాజు కాబోతున్నాడని అంతా సంతోషంగా ఉన్నారు. ఇక రాత్రి వరకు ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయి. తెల్లవారుజామున పట్టాభిషేకం. కానీ కైకేయి అడ్డుకుంది. తనకు ఇచ్చిన వరం సంగతి ఏంటని భర్త దశరథుడిని నిలదీసింది. ఆ లెక్కన తన కొడుకు భరతుడే రాజు కావాలి, రాముడిని పట్టాభిషేకం చేయించేందుకు ఒప్పుకోనని వాదించింది. చివరి వరకు భార్యకు నచ్చజెప్పే ప్రయత్నం చేస్తాడు దశరథుడు. రాత్రి నుంచి తెల్లవారుజాము వరకు ఇద్దరి మధ్య వాదులాట జరిగింది. రాముడు పెద్దవాడు, గొప్ప ధర్మవంతుడు, అతనే రాజు కావాలని ఏర్పాట్లు కూడా జరిగాయని దశరథుడు చెప్పిన భార్య కైకేయి వినలేదు. మరోవైపు ఉదయమే సుమంతుడు రాజు దగ్గరికి వచ్చాడు. మొత్తం ఏర్పాట్లు పూర్తయ్యాయి. రాముడి పట్టాభిషేకం గురించి ఇంకేమైనా చేయాలా అని దశరథుడి గది ముందు నిల్చున్నాడు సుమంతుడు.
కానీ కైకేయి అబద్ధం చెబుతుంది. రాజుగారు నిద్రలేవలేదని చెప్పి పంపించేస్తుంది. కానీ మనోవ్యధతో దశరథుడు బాధపడుతుంటాడు. చివరకు భరతుడికి విషయం తెలియడంతో రాముడే రాజు, నా అన్నే రాజు, నువ్వు అసత్యం ఆడావు, అబద్ధం చెప్పావని తల్లిపై కోప్పడతాడు. అలా తప్పులను ఎంచి సత్యం వైపు వెళ్లేలా కొడుకు భరతుడు తల్లిని కాకుండా అన్న రాముడి వైపు నిలబడతాడు. రామాయణంలో ధర్మమే గెలుస్తుంది. అధర్మంతో తాత్కాలిక సంపద, తాత్కాలిక సంతోషం ఉండొచ్చు, కానీ శాశ్వతంగా నిలిచేందుకు ధర్మమే గెలుస్తుందని చెప్పే గొప్ప కథ రామాయణం. రావణ సంహారం ధర్మం ప్రకారమే సాగింది. కిష్కింధ రాజ్యాన్ని సుగ్రీవుడికి అప్పగిస్తాడు రాముడు. చివరికి లంకానగరం కూడా విభీషణుడే ధర్మమైన రాజని చెప్పి మరీ రాజుగా నియమిస్తాడు రాముడు. ఇక రామాయణంలో క్షమాగుణం కథలు ఎన్నో ఉన్నాయి. వాటిలో ముఖ్యమైనది సీత తన కోసం వచ్చిన ఆంజనేయుడికి చెప్పే మాటలు. ఆంజనేయుడు లంకలోని అశోకవనంలో వెళ్లే సమయానికి సీతను వేధిస్తుంటారు. అది చూసిన ఆంజనేయుడికి కోపం వస్తుంటుంది. సీత దగ్గర ఎవరూ లేని సమయం చూసి వెళ్తాడు. అప్పుడు మిమ్మల్ని వేధిస్తున్న ఆడ రాక్షసులను నేను చంపుతానమ్మా, నాకు మీ అనుమతి కావాలి, నన్ను మీరు ఆపొద్దు, వాళ్ళు చేసిన తప్పుడు ఏంటో ఆ రావణుడికి కూడా తెలిసి వచ్చేలా చేస్తానని కోపంతో రగిలిపోతాడు ఆంజనేయుడు. అప్పుడు సీత వద్దని వారిస్తుంది. అపకారం చేసిన వారికి మనం ఉపకారమే చేయాలి, వారిని క్షమించు, వారిదేముంది, రాజు చెప్పినట్లు వింటారు, లేదంటే రాజు వారిని శిక్షిస్తాడు కదా, నిమిత్త మాత్రుల మీద నీ కోపమా ఆంజనేయ అంటూ వారిస్తుంది. దాంతో సీతమ్మ ఎంత మంచి తల్లి అంటూ కన్నీరు మున్నీరవుతాడు ఆంజనేయుడు. ఇక మన నేటి సమాజానికి కీలకమైనవి రెండు కథలు ఉన్నాయి. వేద మంత్రాల సాక్షిగా పెళ్లి చేసుకున్న భార్యాభర్త అక్రమ సంబంధాలు, ఆస్తుల కొరకు హత్యలు చేసుకుంటున్నారు కొంతమంది. రోజూ మనం ఇలాంటి వార్తలు చూస్తుంటాం. కానీ స్త్రీని చంపటం మహాపాపమని సాక్షాత్తు హనుమంతుడే చెబుతాడు. వేద మంత్రాల సాక్షిగా పెళ్లి చేసుకున్న భార్యాభర్తలు అక్రమ సంబంధాలు, ఆస్తుల కొరకు హత్యలు చేసుకుంటున్నారు. కానీ స్త్రీని చంపుట మహాపాపమని సాక్షాత్తు హనుమంతుడే చెబుతాడు. ఇంద్రజిత్తుతో జరిగిన యుద్ధకాండలో స్త్రీని చంపటం ఎంతటి పాపమో చెబుతాడు. అంతేకాదు, ఇదే రామాయణం అయోధ్యకాండలో స్త్రీకి భర్త యొక్క విలువను చెబుతాడు వాల్మీకి. స్త్రీని పెళ్లి తర్వాత భర్తను ప్రేమగా చూసుకోవాలి. భర్తే రక్షకుడిగా నిలబడతాడు, తన కోసం ప్రాణం ఇస్తాడు. స్త్రీని కాపాడేది భర్తే, గౌరవం కూడా తెచ్చేది భర్తే. భర్త ద్వారా భార్య విలువ కూడా పెరుగుతుంది. ఇక భర్త తర్వాత స్త్రీకి రక్షకుడు కొడుకని చెబుతాడు వాల్మీకి. ఆ తర్వాత ఉత్తరాఖండలోని నలభై ఎనిమిదవ సర్గంలో భార్యాభర్తల అనుబంధం ఎంతటి గొప్పదో చెబుతాడు వాల్మీకి. స్త్రీకి భర్తయే సర్వం, దేవుడు, బంధువు, గురువు సహా అన్నీ భర్తే. కాబట్టి అందరూ రామాయణం చదవడమే కాదు, విలువలను పాటిస్తే మన కుటుంబ వ్యవస్థ ఇంకా బలంగా ఉంటుంది. హాయిగా కుటుంబ వ్యవస్థ నిలబడుతుంది. కామం కూడా మంచిది కాదనేది రామాయణంలో ముఖ్య ఇతివృత్తం. రావణుడు ఇతర స్త్రీల పట్ల మోజు పెంచుకుంటాడు, కామంతో ప్రవర్తిస్తాడు. కానీ కామమే నాశనానికి మూలం. ఎంతోమంది పరస్త్రీలను లంకలో బంధించి తన వశం చేసుకుంటాడు రావణుడు. సీతను కూడా అలానే తన దారికి తెచ్చుకోవాలనుకుంటాడు. కానీ రాముడి భార్య అని తెలిసిన కామపిచ్చి అహంకారంలో చేసిన తప్పు చివరకు తననే నాశనం చేసింది. పరస్త్రీల పట్ల కోరికలు కలిగి ఉంటే ఇలానే జరుగుతుంది. అయితే ఒక్క కుటుంబంతోనే ఎవరి జీవితం సంతోషంగా సాగదు. మంచి బంధువులు, స్నేహితులు, ఆపదలో ఆదుకునేవారు కూడా ఉండాలి.
రాముడు లంక వరకు వెళ్ళి రావణుని చంపారంటే ఎంతోమంది తన వారు సాయం చేస్తేనే కదా. వారంతా కూడా రాముడి గొప్పతనం వల్ల భక్తులుగా, శిష్యులుగా, స్నేహితులుగా మారి సాయం చేస్తారు. లక్ష్మణుడు, హనుమంతుడు, విభీషణుడు, సుగ్రీవుడు, సంపాతి, ప్రమథుడు ఇలా ఎంతోమంది రాముడికి బలంగా సైన్యంగా మారారు. అప్పుడే విజయం సాధించారు రాముడు. మనం కూడా మన కుటుంబమే కాదు, చుట్టూ ఉన్న పరివారం, స్నేహితులు, మనతో పనిచేసే వారందరితోనూ సఖ్యతతో నిజాయితీగా ఉంటే కష్టాల్లో అందరూ మన కోసం వస్తారు.